Hello friends, welcome to notification adda. తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకి గుడ్ న్యూస్. 3700 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి 10+2 విద్యార్హత ఉంటే సరిపోతుంది. వయసు 32 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్లో కేటగిరీ వైజ్గా ఖాళీలు ఎన్ని ఉన్నాయి, ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఎగ్జామ్ ఏ విధంగా ఉండబోతుందనే సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా మూడు రకాల పోస్టులను భర్తీ చేయనున్నారు. Lower division clerk, LDC, junior secretariat assistant ఈ ఉద్యోగాలతో పాటు డాటా ఎంట్రీ పోస్టులను కూడా భర్తీ చేస్తున్నారు. వీటికి సంబంధించిన శాలరీ ఈ విధంగా ఉంది. లోయర్ డివిజన్ క్లర్క్ మరియు జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ పోస్టులకైతే స్టార్టింగ్ శాలరీ 19,900 రూపాయలు ఉంటుంది. డాటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలకైతే 25,500 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్లో టోటల్గా 3712 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. వీటికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి వయసు వచ్చేసి 18 నుండి 27 సంవత్సరాల మధ్య ఉండాలి. అదేవిధంగా కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్ జనరల్ కేటగిరీలో ఉంటే 10 సంవత్సరాలు, ఓబీసీ కేటగిరీలో ఉంటే 13 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ కేటగిరీలో ఉంటే 15 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకైతే 3 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు హైదరాబాదు, కరీంనగర్, వరంగల్లో ఎగ్జామ్ సెంటర్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల ఎగ్జామినేషన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. Tier 1 and tier 2 examination. ఇవి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్స్. వీటికి సంబంధించిన సిలబస్ ఈ విధంగా ఉంది. టైర్ 1 ఎగ్జామినేషన్ వచ్చేసి ఇందులో 4 పార్ట్స్ ఉంటాయి. Part 1, part 2, part 3 and part 4. Part 1లో English language సంబంధించి 25 క్వశ్చన్స్ 50 మార్క్స్ ఉంటాయి. జనరల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి 25 క్వశ్చన్స్ 50 మార్క్స్ ఉంటాయి. క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్కి సంబంధించి 25 క్వశ్చన్స్ 50 మార్క్స్ ఉంటాయి. జనరల్ అవేర్నెస్కి సంబంధించి 25 క్వశ్చన్స్ 50 మార్క్స్ ఉంటాయి. టోటల్గా 60 మినిట్స్ టైం అయితే ఉంటుంది. ప్రతి తప్పు సమాధానానికి 0.5 మార్క్స్ని కట్ చేయడం జరుగుతుంది. ఈ టోటల్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఆబ్జెక్ట్ టైప్లో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇక టైర్ 2 ఎగ్జామినేషన్ వచ్చేసి అందులో సెక్షన్ 1 మాడ్యూల్ 1లో మ్యాథమెటిక్ ఎబిలిటీకి సంబంధించిన 30 క్వశ్చన్, మాడ్యూల్ 2లో రీజనింగ్ అండ్ జనరల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన 30 క్వశ్చన్స్, టోటల్ 60 క్వశ్చన్స్ ఉంటాయి.
సెక్షన్ 2 మాడ్యూల్ 1లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ కాంప్రహెన్షన్కి సంబంధించి 40 క్వశ్చన్, మాడ్యూల్ 2 జనరల్ అవేర్నెస్ సంబంధించి 20 క్వశ్చన్, టోటల్గా 60 క్వశ్చన్స్ ఉంటాయి. సెక్షన్ 3లో మాడ్యూల్ 1లో కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించిన క్వశ్చన్స్ 15 అడగడం జరుగుతుంది. ఇక సెక్షన్ 3లో మాడ్యూల్ 2లో స్కిల్ టెస్ట్, టైపింగ్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఎగ్జామినేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి ఎవరైతే DEO data entry operator పోస్టులకు అయితే అప్లై చేస్తున్నారో వారికి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. Combined Higher Secondary 10+2 level examination 2024కి సంబంధించి ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. వీటికి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడానికి వచ్చే నెల 7వ తేదీ వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. Schedule of tier 1 examination వచ్చేసి జూన్, జూలైలో కండక్ట్ చేస్తారు. టైర్ 2 ఎగ్జామినేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తర్వాత తెలియజేయడం జరుగుతుంది. ఈ విధంగా ఈ నోటిఫికేషన్ అయితే కంప్లీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్న క్యాండిడేట్స్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ssc.gov.in website ద్వారా మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఇలాంటి నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం మీకు ప్రతిరోజు వీడియో రూపంలో కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.